హైదరాబాద్ పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి 116వ వార్షిక బోనాల బ్రహ్మోత్సవాలను జూలై 19 నుండి వైభవంగా నిర్వహించుటకు దేవాలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేస్తుందని ఆలయ కమిటీ చైర్మన్ సి రాజేందర్ యాదవ్ తెలిపారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున ఊరేగింపుగా ఢిల్లీకి బయలుదేరనున్నామన్నారు. ఢిల్లీలోని తెలంగాణ భవన్లో 3 రోజుల పాటు 10వ వార్షిక బోనాల ఉత్సవాలను వచ్చే నెల జూలై 8, 9, 10వ తేదీలో ఘనంగా నిర్వహిస్తామన్నారు. నేడు కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అయిన అనిల్ కుమార్ యాదవ్ ఆహ్వానించారు. ఆయన అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఆలయ కమిటీ సభ్యులు శాల్వా కప్పి సన్మానించారు. అనిల్ కుమార్ మీడియా ద్వారా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత వైభవంగా బోనాలు జరుపుతుందన్నారు.
ముఖ్యంగా గుడి కమిటీ చైర్మన్ అయినటువంటి పెద్దలు రాజేందర్ యాదవ్ గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు ట్రెజరర్ కావచ్చు, మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా స్వయంగా నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కూడా చెప్పడం జరిగింది. నేను స్వయంగా పాత నగరంలో పుట్టి పెరిగి ఈరోజు అందరు పెద్దల యొక్క ఆశీస్సులతోని, ముఖ్యంగా మా పార్టీ నాయకుల పెద్దల ఆశీస్సులతోని నన్ను ఇంత చిన్న వయసులో రాజ్యసభకు పంపించారంటే అంతా అమ్మవారి ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు. అదేవిధంగా నిన్న ప్రభుత్వం తరఫున కూడా బోనాలకు సంబంధించిన ప్రిపరేటరీ మీటింగ్ కూడా జరగడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు కూడా ముఖ్యంగా చైర్మన్ గారితో కూడా చర్చించినాం, కమిటీ మెంబర్స్తో కూడా చర్చించినాం. అంటే నేను కూడా చిన్నప్పటి నుంచి అనేక సంవత్సరాలు సంవత్సరాలు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా రావడం జరుగుతుంది. మనం గతంలో కూడా చూసినాం, ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు పిసిసి హోదాలో కూడా స్వయంగా దర్శనానికి రావడం జరిగింది. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే కాంగ్రెస్.
మీరు ముందుండి నడిపించాలి, ఎందుకంటే ఎంపీ అయినారు. లాల్ దర్వాజా ప్రాంతం నుంచి మనం ఢిల్లీ బోనాలు చేస్తున్నాం, గత 10 ఏళ్ల సంది చేస్తున్నాం, మీరు నడిపించాలి.
గత ప్రభుత్వం ఏర్పాట్లు సరిగ్గా చేయలేదనే విమర్శలు ఉండే, మరి మీ ప్రభుత్వం ఎట్లా చేయబోతా ఉంది? మరి గత ప్రభుత్వం ఏర్పాట్లు సరిగ్గా చేయలేదు బోనాల టైంలో అని అన్నది, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మీరు ఎట్లా చేయబోతున్నావు మరి?
కాంగ్రెస్ హయాంలో ఏ విధంగా జరగబోతుంది?
ఎట్లా చేయబోతున్నాం అంటే ఆల్రెడీ ప్రిపరేటరీ మీటింగ్ తీసుకోవడం జరిగింది. మీరు చూడండి, మనం ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలి అదే ఆలోచిస్తాం. మనం ఉంటాం లేము ఇంపార్టెంట్ కాదు, గుడిని రేపు తరాలు తరాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంతమంది చైర్మన్లు వచ్చిపోయినా కాదు, గుడి అందరు ఉన్నప్పుడు డెవలప్ అయిందని ఒక ఆలోచన మన అందరిలో ఉంటే 100% అమ్మవారి ఆశీస్సులతోని. ఇది కేవలం లాల్ దర్వాజాకు సంబంధించిన గుడి కాదు, ఇది తెలంగాణ రాష్ట్రం రేపు దేశవ్యాప్తంగా దేశంలో కూడా ఒక పేరు ప్రతిష్టలు కానీ ఏదైతే ఉజ్జయిని కావచ్చు, లేకుంటే వారణాసి పెద్ద పెద్ద గుళ్ళు ఏదైతే పేరు పరిస్థితులు ఉన్నాయో ఆ విధంగా మనం అందరం కూడా అమ్మవారి పేరుని ప్రపంచం మొత్తం కూడా తెలిసే విధంగా మనం అందరం కష్టపడి చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని కూడా గుర్తు చేస్తున్నాం. Thank you.
పండుగ కంటే ముందే అందరినీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.